హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సినవి ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానాకు, సాజీరా, ఇది గరం మసాలా అన్నట్టు సాజీరా. కావాల్సిన ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్న, మూడు ఎగ్గులు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు. స్టవ్ మీద ఇప్పుడు ఫ్యాన్ పెట్టుకోవాలి. ఫ్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇట్లా ఎగ్ ఫ్రైడ్ రైస్. ఏం కర్రీలు లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఎగ్గులు ఉంటే చాలు ఇంట్లో. ఆయిల్ వేడెక్కినాక ఇవన్నీ వేసేయాలి మసాలాలు. మసాలాలు వేస్తున్నా. మసాలాలు కొంచెం గోలినాక ఈ ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్. నేను చాలా రోజుల తర్వాత ఇది నేనే చేసుకున్నానండి. ఇట్లా అన్నీగా వేసేసి మసాలాలు నేను యూట్యూబ్లో గిట్ట చూడలేనండి, నేను సొంతంగానే చేస్తాను ఎప్పుడు. ఇట్లా సడన్గా ఇక చేసుకొని తినాలనిపించింది, చేసుకున్నానండి. వైట్ రైస్ ఉండే, కర్రీస్ గిట్ల ఉండే కానీ తినబుద్ధి కాలేదు. ఎగ్ ఫ్రైడ్ రైస్ తినక చాలా రోజులు అయ్యని చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి ఇంట్లోనే. కరివేపాకు, పసుపు వేసుకోవాలి. ఇవి బాగా గోలాలండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. గోలుతున్నాయి చూడండి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాం. పసుపు వేసిన తర్వాత కొంచెం గోలంగానే ఎగ్గులు కొట్టేసుకోవాలి. ఇక అల్లం ఎల్లిగడ్డ మర్చిపోయినండి, తర్వాత వేసిన. మా మన్మడు హడావిడి చేసేసిండు. మా మన్మడు వచ్చిండు అన్నట్టు ఇక వాడు గెలవనియ్యాడు ఇక నన్ను. నేనే వీడియో తీస్తా, నేనే వీడియో తీస్తా అని తీసిండు మా మన్మడు. ఇది నేను తీసుకున్నదాన్ని వీడియో నేను ఒక్కదాన్నే తీసుకొని చేస్తానండి ఇప్పుడు. ఇక మా మన్మడు ఉండి మా మన్మడు నేను తీస్తా అని అక్కడిక్కడ ఊపుతూ ఉంటాడు కెమెరా. ఇక వాడు వచ్చిందంటేనే భయం అవుతుంది. ఇక ఎగ్గులు కొట్టి పోసేటప్పుడు వాడే వీడియో తీసిండు మా మన్మడు. నేను చేస్తానా అని నేను చేస్తా అంటాడు ఏ దానికైనా కానీ. ఎగ్గులు కొట్టి పోసుకున్నా చూడండి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ మర్చిపోతే తర్వాత వేసేసిన. ఇప్పుడు ఇక హడావిడి చేసేసిండు వాడు వచ్చి. ఇగో అల్లం వెల్లిగడ్డ ఇప్పుడు వేసిన వేసినా ఏం కాదు, అది మంచిగానే ఉంటుందండి, కలుపుకుంటే అయిపోతుంది. అందులోనే నీసు వాసన గిట్ట రాదు. ఇప్పుడు కారం వేసేసుకోవాలి. కొంచెం ఉడికినట్టు కాగానే కారం వేసేసి ఆ ఎగ్గులు కొంచెం ఉడికినట్టు కావాలి, ఆయిల్లోనే ఉడికినట్టు కావాలన్నట్టు. సాల్ట్ తగినంత, నేను మూడు ఎగ్గులు అన్నట్టు ఒక చిన్న స్పూన్ అంత కారం వేసిన, సాల్ట్ సగం స్పూను, ఇవన్నీ కలిపేసేసుకోవాలి. ఇక ఎగ్గులు నేను అందాజతోటే వేస్తానండి కారం గిట. ఇట్లా కలిపేసేయాలి. కొంచెం ఎగ్గు పీసులు ఉండాలన్నట్టు, మొత్తం కలపకుండా ఇట్లా గుజ్జు గుజ్జు కాకుండా చిన్న చిన్న పీసులు ఉంటాయి ఎగ్గు. ఎందుకో సడన్గా తినాలనిపించిందండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసుకున్నా. తిందామని ప్లేట్లో అన్నం రైస్ పెట్టుకున్నా గిట తినలేను, మళ్ళీ ఇది చేసుకొని తిన్నా అప్పటికప్పుడే. ఒక దిక్కు ఆకలి అయిపోతుంది, ఎగ్ ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుంది, హడావిడిగా చేసేసుకున్నానండి ఇది. ఇగో ఇట్లా ఉండాలండి పీసులు. ఇటు ఇక వైట్ రైస్, ఇదంతా వైట్ రైస్ ప్లేట్లో పెట్టిన ఈ రైస్ వేసుకోవాలి ఇప్పుడు. ఇలా ఇప్పుడు రైస్ వేస్తున్నా. ఇప్పుడు వేస్తున్నా చూడండి. మా మన్మడు వీడియో తీస్తుండు, నేను తీస్తా అని వద్దంటే ఈయననే ఈనడు, నేనే తీసుకుందామంటే తీసుకొని ఈడు కదిలిస్తూ ఉంటాడు. నేను తీస్తా నేను తీస్తా అని తీసిండు. ఇక ఇప్పుడు అంతా రైస్ వేసుకున్నా, కొంచెం ఫస్ట్ వేసుకొని కలిపి మొత్తం రైస్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వైట్ రైస్, ఇది వైట్ అన్నం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక నేనే మసాలా పొడి గిట్ట వేయలేనండి, వాడు హడావిడి పెట్టేటాకలా మసాలా పొడి లేదు వేయలే ఏది వేయలే. గరం మసాలా పౌడర్ వేస్తుంటే కానీ ఇక అవన్నీ వేసేసిన కదండి, ఇలాచీ, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, సాజీరా ఇవన్నీ వేసేటాకలా ఫ్లేవర్ మంచిగానే అయింది. ఇక లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నా. ఇప్పుడు అయిపోయింది చూడండి, రెడీ అయిపోయింది ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలా ఈజీ, ఈ ఆఫీస్లోకి వెళ్ళేటోళ్ళైనా తొందరగా అయిపోతుందండి ఇట్లా కర్రీస్ లేనప్పుడు. ఇప్పుడు మా మన్మడు వేసిండు కొత్తిమీర ఫస్ట్లో, నేను వేస్తానా అని అని వేసిండు. ఆఫీస్లోకి పోయేటోళ్ళకైనా చాలా ఈజీ అండి ఇది. రెడీ అయిపోయింది ఎగ్ ఫ్రైడ్ రైస్.
ఇక చూడండి, కొత్తిమీర వేసేసి దించేసిన. ఇప్పుడు నేను రైస్ పెట్టుకుంటున్నా. నన్ను తీయమంటే తీయలే వీడియో, వెళ్ళిపోయినుండి అప్పుడే. ఇక తినమంటే ఇప్పుడే తిన్నానా అని, నాకు తర్వాత తింటా ఉంచు అన్నాడు. ఇప్పుడు రైస్ పెట్టుకుంటున్నా. నేను రైస్ పెట్టుకొని ఇప్పుడు తింటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా ఉంటుంది, మీరు గిట్ట చేసి చూడండి ఎంత ఈజీ ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలా టేస్టీ గిట్ట ఉంటుంది. ఇగో ఇప్పుడు నేను పెట్టుకొని తింటున్నా చూడండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను తింటున్నా. ఇక అంత అయిపోయినాక ఎగ్గులు గిట్ట ఇట్లా పీసులు పీసులు ఉంటాయండి. మనం తింటుంటే ఎగ్గులు ఎక్కువ కొట్టేస్తే చాలా బాగుంటుంది. ఏంటంటే పీసులు వస్తాయి, ఒకటి రెండు అంటే అవి అక్కడనే పోతాయి, రైస్లో కనిపించాయి. కనిపిస్తట్టే మనం ఇట్లా కలపాలన్నట్టు ఎగ్గును ఫస్టే పీసులు పీసులు వచ్చేటట్టుగా, లేకుంటే అంతా అందులోనే కలిసిపోతుంది. నేను ఇప్పుడు తింటున్నా చూడండి ఎంత బాగా అయిందో రైస్, చాలా బాగుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. ఈజీగా అయిపోయేది, చేసుకొని చూడండి మీరు గిట ఎంత ఈజీ, చాలా టేస్టీ.